My dear followers, let's welcome to our channel S S K Crazy Reviews. భయంకర టాపిక్ విషయానికి వచ్చినట్లయితే మనకి డబుల్ ఇస్మార్ట్ శంకర్ మూవీ అయితే ఆగస్ట్ ఫిఫ్టీన్త్ రిలీజ్ అయిపోతుంది. సో ఇంకా దాని కంప్లీట్ రివ్యూ అనేది మనం ఆగస్ట్ ఫిఫ్టీన్త్ వస్తుంది అనుకుంటాం, కాదు ఆగస్ట్ ఫోర్టీన్త్నే రాబోతుంది. సో ఏంది భయ షాక్ అంటే మనకు తెలుసు కదా, మనకి ఏదైతే మూవీస్ హనుమాన్ గండి ఇట్లా ప్రీమియర్ షోలు స్టార్ట్ చేసి సో కంప్లీట్లీ హనుమాన్ గండి ఊరు పేరు భైరవ ఇట్లా వన్ డే ముందు అయితే ప్రీమియర్ షోస్ అయితే వేయడం అయితే జరుగుతుంది. సో దానికి కూడా సంబంధించి డబుల్ ఇస్మార్ట్ శంకర్ కూడా మూవీ సేమ్ ఫార్మాట్లో వస్తుంది. ఫోర్టీన్త్ ఆగస్ట్ ఫోర్టీన్త్ దీని మూవీ యొక్క ప్రీమియర్ షోస్ అనేవి మనకి first shows and second shows కూడా వేసే ఛాన్సెస్ అనేవి హై ఉన్నాయని చెప్పి వినిపిస్తుంది మూవీ టీం నుంచి అయితే. సో కంప్లీట్లీ ఎందుకు భయ్యా అంటే ఆగస్ట్ ఫిఫ్టీన్త్ మంచి క్రౌడే లేదు భయ్యా. దీన్ని పోటీగా అయితే మనకి విక్రమ్ గారిది తంగలాన్ అండ్ అలాగే రవితేజ గారిది మిస్టర్ బచ్చన్ కూడా మూవీస్ అయితే టూ మూవీస్ అయితే రిలీజ్ అవుతున్నాయి. సో పాస్ట్లీ మన వీడియోస్ ఫాలో అయ్యే వాళ్ళందరికీ తెలుసు ఈ మూవీస్కి ఆ ఘర్షణ ఏంటి, సో అంత రచ్చ ఎందుకు, సో ఈ మూవీస్ అనేవి ఎలా పోట్లాడబోతుంది, ఇంకా ఏ కేటగిరీస్లో మూవీస్ రాబోతుంది పాస్ట్ మనం చాలా వీడియోస్ చేసాం. ఒకసారి చూడకపోతే లాస్ట్ లైవ్ కూడా ఇచ్చుకున్న దాని గురించి సంబంధించి. సో వన్స్ ఒకసారి చెక్అవుట్ చేయండి. ఇంక ఈ మూవీకి సంబంధించి చూసుకున్నట్లయితే డబుల్ ఇస్మార్ట్ శంకర్ మూవీకి పర్టికులర్లీ నేనైతే ప్రీమియర్స్ ఏం అవసరం లేదేమో అనిపిస్తుంది. ఎందుకంటే ఆ మూవీ అనేది ఈజీగా పైకి వస్తుంది. ఎందుకంటే రిలీజ్ చేసిన ట్రైలర్స్ టీజర్స్ చూసి ఓకే అనిపిస్తుంది. బట్ పూరి జగన్నాథ్ గారి డైరెక్షన్లో వస్తుంది కాబట్టి ఓకే అనిపిస్తుంది. ఇంకో పక్క ఏంటంటే కంప్లీట్లీ పూరి జగన్నాథ్ గారు లాస్ట్లీ లైగర్తో చాలా డిసప్పాయింట్ చేశారు. సో వన్స్ మళ్ళీ అదే రిపీట్ అవుతుందేమో వన్స్ అనిపిస్తుంది. సో ప్రీమియర్స్ చేస్తే ఏమన్నా ప్లస్ అవుతుంది అంటే ప్రీమియర్స్ చేయడం వల్ల ఏంటంటే మంచి టాక్ అనేది తొందరగా బయటకు వస్తుంది. ఇంకోటి ఏంటంటే మనకి ఇన్ కేస్ ఒక టాక్ అనేది కానీ ప్లస్ పాయింట్లో కానీ టాక్ బయటకు వచ్చిందంటే పాజిటివ్ వేలో, సో ఖచ్చితంగా ఫిఫ్టీన్త్ ఆగస్ట్ ఫిఫ్టీన్త్ థియేటర్స్ రోల్ చేసేది మాత్రం డబుల్ ఇస్మార్ట్ శంకర్ మాత్రమే. సో ఇంక ఇదైతే నేను పక్కా చెప్పాను. సో ఈ అప్డేట్ని కంప్లీట్లీ వీడియో చేశాను ఎందుకంటే సో కంప్లీట్లీ ఈ టూ మూవీస్ గురించి డీటెయిల్స్ గురించి చెప్దామని. సో మనకి తంగలాన్ మూవీ కూడా అయితే మనకి మంచి స్టోరీతో రాబోతుంది, ఇంకా మిస్టర్ బచ్చన్ కూడా మంచి స్టోరీతో రాబోతుంది. బట్ ఈ టూ మూవీస్లో చూసుకున్నట్లయితే మనకి అంత స్కోప్ అయితే ప్రజెంట్ అయితే ఆడియన్స్లో కనిపించలేదు. ఏదైతే సాంగ్స్ వైజ్ కానీ టీజర్ వైజ్ కానీ, ఎందుకంటే సీక్వెల్ మూవీ అనుకు అన్వే అనేమో డబుల్ ఇస్మార్ట్ శంకర్కి కొంచెం స్కోప్ ఎక్కువ కనబడుతుంది. సో ఈ కంప్లీట్ వీడియో చూసిన తర్వాత మీకేం అర్థమైంది, అలాగే మీరు ఏ మూవీ కోసం లీగలీ వెయిట్ చేస్తున్నారు, సో డబుల్ ఇస్మార్ట్ శంకర్కి ప్రీమియర్ చేయడం అంత ఇంపార్టెంట్ అంటారా కాదా, ఒకవేళ పూరి గారి జగన్ డైరెక్షన్ మళ్ళీ ఏమన్నా దెబ్బ కొడుతుంది అంటారా లేదా, కామెంట్ సెక్షన్లో కామెంట్ అండి. దీని కంప్లీట్ ఆన్సర్స్ అని మనం ఆగస్ట్ ఫోర్టీన్త్ మాట్లాడుకుందాం. So this the video, take care again, bye bye.